నా పేరు అప్పలనాయుడు, మాది అంబకండి, శ్రీకాకుళం డిస్టిక్.
సార్ సార్ చెప్పండి సార్.
మీరు ఫేస్బుక్లో రకరకాల వీడియోలు చేస్తున్నారు కదా.
సార్ సార్
యేసు ప్రభు దేవుడు కాదు, నల్ల పుస్తకము, 33 ప్రశ్నలు ఏవో ఆన్సర్లు ఏమంటున్నారు కదా.
సార్ సార్ ఇస్తారా అండి?
మేము రెడీగా ఉన్నాము, ఎక్కడ రావాలి చెప్పండి.
సార్ తిరుపతిలో సార్.
ఆ?
తిరుపతి సార్.
తిరుపతి ఎక్కడ?
మీకు అడ్రస్ పెడతా, మీది వాట్సాప్ ఇదేనండి?
ఇదే కానీ ఇప్పుడు మీరు నేటివ్ ప్లేస్ రమ్మంటారా, అక్కడ రమ్మంటారా? మీరు ఏం చెప్తే దాన్ని బట్టి మేము వస్తాము.
నేను తిరుపతిలోనే ఉన్నాను సార్.
ఆ?
తిరుపతిలోనే ఉన్నాను ఇప్పుడు. మీరు రేపు మార్నింగ్ వస్తారా?
ఎక్కడ రమ్మంటావా? ఉమ్?
రేపు మార్నింగ్ వస్తారా?
రేపు మార్నింగ్ అలాగ వచ్చేస్తాం కానీ మీరు డేట్
మీ ఇష్టం, పోనీ ఎల్లుండి అయినా అంటే అవతల మళ్ళీ ఊరు వెళ్తాను నేను.
ఎక్కడ మీ ఊరు ఎక్కడ?
విశాఖపట్నం సార్.
విశాఖపట్నం అండి. ఇప్పుడు ప్రజెంట్ నేను విశాఖపట్నం ఉన్నాను.
మీది విశాఖపట్నమా? నేను విశాఖపట్నం వస్తాను, అయితే టూర్ ఉంది, అయోధ్య వెళ్తున్నాను. పోనీ మీరు అయోధ్య వస్తారా?
అయోధ్య కాదు, నేను విశాఖపట్నం ఉన్నా. విశాఖపట్నం ఎప్పుడో చెప్పండి, నేను మీ దగ్గరికి వస్తాను.
అయితే సంతోషం నాన్న, నాన్న సంతోషం.
ఉమ్, ఉమ్.
మరి మీరు ఏమండి, ఇది వాట్సాప్ ఇదే కదా?
ఎప్పుడు రమ్మంటారు? ఇదేనండి, ఎప్పుడు రమ్మంటారు అంటే విశాఖపట్నం.
నేను అక్కడికి వచ్చాక ఏమండి, నేను అక్కడికి వచ్చాక మీకు వాట్సాప్ పెట్టినా లొకేషను.
మీరు పెడితే మేము అక్కడికి వస్తాం.
అలాగే ఈ లోపులో నేను ఎవరు క్వాలిఫైడో ఆ లిస్ట్ కూడా పెడతాను సార్. ఓకే?
క్వాలిఫైడ్ ఆన్సర్ ఇవ్వడానికి ఏంటంటే డిఫరెంట్ ఏంటి?
అలా కాదండి, ఇప్పుడు ఒక డాక్టర్ ఇంకో డాక్టర్తో డిస్కస్ చేయాలి, ఒక మెకానిక్తో డిస్కస్ చేయకూడదు కదా.
అది వేరే సబ్జెక్ట్.
మీరు క్వాలిఫైడో కాదో నాకు ఎలా తెలుస్తుంది సార్? ఇప్పుడు ఎవడంటే, ఇప్పుడు ఎవడో ఒకడు వచ్చి కార్ రిపేరు, అది ఏసీ రిపేర్ చేయకూడదు.
నేను క్వాలిఫై
ఇప్పుడు ఎవరో ఒక ఆయన ఫోన్ చేశాడు, నువ్వేం చేస్తావు బాబు అన్నాడు. అంటే బైక్ మెకానిక్ అన్నాడు, నేను బైబిల్ మెకానిక్ అన్నాను. అలాగా మీరు, నేను ఆ లిస్ట్ పెడతాను, చూసి తర్వాత మళ్ళీ ఫోన్ చేయండి సార్. Okay sir?
లేదు, ఆ సబ్జెక్ట్ ఈ సబ్జెక్ట్ మీకు క్వశ్చన్స్ ఆన్సర్ కావాలి అంతే కదా.
సార్ సార్ ఇవ్వడానికే క్వాలిఫికేషన్ ఉండాలి సార్, నీతి నీతి ఉండాలి కదా సార్, నీతి.
మీకు కారు రిపేర్ అయిందండి, కారు రిపేర్ అయింది, దాన్ని బాగు చేయడం కావాలి మీకు అంతే కదా.
సార్ అప్పలనాయుడు గారు, అప్పలనాయుడు గారు, అప్పలనాయుడు అనే పేరు మీకు ఎందుకు పెట్టారు సార్?
చెప్పండి. ఒక్క నిమిషం, మీరు వినండి వినండి వినండి. మీ కారు
సార్ సార్ మీకు అప్పలనాయుడు అని ఎందుకు పెట్టారంటే పైన అప్పన్న నరసింహస్వామి ఉన్నాడు కాబట్టి.
నాకు.
మీరు కూడా మాకే పుట్టారు సార్. పనికిమాలిన బైబిల్ గురించి నేను మాట్లాడతా, మీరు విందురు, మీరు మాట్లాడితే నేను వింటాను. మీరు నా మాట విని ఒక్కసారి వాట్సాప్ చూడండి. అబ్బా, మనకే పుట్టి మనకే చెప్తే ఎలాగా?